విలాసాగర్ లో ముందస్తు బడిబాట. సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలంలోని విలాసాగర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు బొలగం శ్రీనివాస్ ఆధ్వర్యంలో బుధవారం నుండి ముందస్తు బడిబాట కార్యక్రమాన్ని ఉపాధ్యాయులు చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామంలో బడి ఈడు పిల్లలు ఎంతమంది ఉన్నారని గుర్తించి వారి వారి ఇండల్లోకి
వెళ్లి ప్రభుత్వ పాఠశాలలో చదవడం వల్ల జరిగే
లాభాలు, విద్యార్థులకు ప్రభుత్వం నుంచి వచ్చే సదుపాయాలను గురించి పాఠశాల ఉపాధ్యాయ బృందం వివరించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు బొలగం శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు ప్రభుత్వం ఉచిత భోజన సౌకర్యంతో పాటు పాఠ్యపుస్తకాలను, దుస్తులను అందజేస్తుందని, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థులు ఉన్నత స్థాయి శిఖరాలను అధిరోహించారని, ఇట్టి అవకాశాలను గ్రామస్తులు వినియోగించుకుని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను పెంచి ప్రైవేట్ పాఠశాలలను వెళ్లకుండా విద్యార్థులను ప్రభుత్వ పాఠశాల వైపు మళ్లించి పాఠశాల అభివృద్ధికి ప్రభుత్వ పాఠశాలలో మెరుగైన విద్యా బోధన కొనసాగుతుందని, మంచి ప్రతిభగల ఉపాధ్యాయులు తమ పాఠశాలలో పనిచేస్తున్నారని హెచ్ఎం శ్రీనివాస్ కోరారు.
దోహదపడాలని,
ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రాజిరెడ్డి, ప్రాథమిక పాఠశాల హెచ్ఎం మల్లేశం, శ్రీనివాస్, సురేందర్ రెడ్డి, మధుసూదన్, మోహనకృష్ణ, పిడి ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.